जाटवीगगज्जलप्रवाहपावितस्थले गलेवलम्ब्य लम्बिताम्बुजं कपालिकां टमट्टमट्टमन्निनादमट्टमर्वयं चकार चण्डताण्डवं तनोतु नः शिव शिव। जटाकटाह सम्भ्रमभ्रमन्मणिप्रगज्जलि विलोलवीचिवल्लरी विराजमानमूर्धनि धगद्धगद्धगज्ज्वलल्ललाटपट्टपावके किशोरचन्द्रशेखरे रतिक्षणम्।
ఓం నమః శివాయ. శ్రీ స్వయంభూ రాజేశ్వర స్వామి దేవస్థానం, గ్రామం పొట్లపల్లి, మండలం హుస్నాబాద్, జిల్లా సిద్దిపేట యందు ఈ దేవాలయం కలదు. ఇక్కడ 1996వ సంవత్సరం లోపల చిలువేరు పోచయ్య గారి ఇంటి ప్రహరీ గోడ తీస్తుండగా ఆ ప్రహరీ గోడ తవ్వకాల లోపల ఈ స్వామివారు ఉద్భవించడం జరిగింది. మాస శివరాత్రి, శ్రావణ మాసం రోజున, శ్రావణ మాసంలో మహాశివరాత్రి రోజున ఈ స్వామివారు ఉద్భవించడం జరిగింది. స్వయంగా భూమిలో నుండే ఉద్భవించినందువల్ల స్వామివారికి శ్రీ స్వయంభూ రాజేశ్వర స్వామి అని పేరు పెట్టడం జరిగింది. ఆ తర్వాత స్వామి వెలువడిన తదనంతరం అనేక మంది భక్తులు తండోపతండాలుగా చుట్టుపక్కల గ్రామాల నుండి, జిల్లాల నుండి రావడం వల్ల ఈ దేవాలయం కట్టాలనేటువంటి తలంపుతోటి గ్రామస్తులు దీనికి స్థల సేకరణ చేసి ఈ దేవాలయ నిర్మాణం అయ్యేంత వరకు ఈ స్వామివారిని స్థానిక మల్లికార్జున స్వామి ఆలయం లోపల జలప్రతిష్ఠ చేయడం జరిగింది. ఆ జలప్రతిష్ఠ చేసి 10 సంవత్సరాలు అక్కడే అక్కడ టిక్కెట్ల ద్వారా ఆదాయం వచ్చినటువంటి దాన్ని, హుండీ ద్వారా వచ్చినటువంటి ఆదాయంతో ఈ దేవాలయ నిర్మాణం, రాతి నిర్మాణాన్ని కావించడానికి 10 సంవత్సరాల సమయం పట్టింది. 2006వ సంవత్సరం లోపల స్వామివారిని ప్రస్తుతం ఉన్న స్థలం లోపల ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఈ 1996వ సంవత్సరం నుండి ఇప్పటి వరకు కూడా అనేక మంది భక్తులు దర్శించుకొని వారి యొక్క కోరికలైనటువంటి వివాహాలు కానీ, సంతానం కానీ, ఇతరత్ర ఉద్యోగం కొరకు కానీ ఏదైనా ముడుపులు కడతారు. తర్వాత అభిషేకాలు, అర్చనలు చేసుకుంటారు. వారి యొక్క కోరికలు ఇక్కడ స్వామివారు నెరవేరుస్తున్నారు. ఇక ఈ దేవాలయంను 2019వ సంవత్సరం వరకు స్థానికంగా ఉన్నటువంటి గ్రామస్తుల కమిటీ ఆధ్వర్యం లోపలనే ఈ దేవాలయ నిర్మాణం అనేది, చుట్టూ ప్రహరీ గోడ కానీ, ముందర ఉన్నటువంటి రాజగోపుర నిర్మాణం కానీ, ఇవన్నీ కూడా స్థానికంగా ఉన్నటువంటి కమిటీ ద్వారానే జరిగింది. ఇక 2019 లోపల దేవాదాయ శాఖ ఆధ్వర్యంలోకి తీసుకున్నది. అప్పటి నుండి ఇప్పటి వరకు దేవాదాయ శాఖ ఆధీనంలోనే నడుస్తున్నది. దీనికి చుట్టూ ప్రాకార మంటపం కోసం, తర్వాత కూడల మంటపం, గోశాల నిర్మాణం కోసం, రాజగోపుర నిర్మాణం కోసం, తదితరటువంటి సత్రాల కోసం, తదితర అభివృద్ధి కార్యక్రమాల కొరకు ప్రతిపాదన పంపించడం కూడా జరిగింది. ఇక ఈ స్వామివారి యొక్క విశిష్టత ఏంటంటే, స్వామివారికి బ్రహ్మసూత్రం అనేది ఉండడం. ఈ బ్రహ్మసూత్రం ఉన్నటువంటి శివుణ్ణి ఒకసారి దర్శించుకుంటే కోటిసార్లు దర్శించుకున్నటువంటి పుణ్యం కలుగుతుంది. ఇక ప్రతి సంవత్సరం శ్రావణ మాసం, కార్తీక మాసం, శివరాత్రి పర్వదినాల లోపల ఈ స్వామివారికి, ఈ దేవాలయానికి అనేక మంది భక్తులు వచ్చి దర్శనం చేసుకుని వారి యొక్క కోరికలు నెరవేర్చుకుంటూ ఉంటారు. ఇక ఈ సంవత్సరం కూడా అదే ప్రకారంగా శివరాత్రి ఉత్సవాలకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈసారి కూడా 1 లక్ష మంది, 1.5 లక్షల మంది రావచ్చని అంచనా.
ఇట్లా పట్టుకో.
నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. స్వయంభు రాజేశ్వర స్వామి దేవస్థానంలో శివరాత్రి సందర్భంగా 7వ తారీఖు, 8వ తారీఖు, 9వ తారీఖు ఈ యొక్క 3 రోజులు ఉత్సవాలు జరుగుతాయి. 7వ తారీఖు నాడు మహాన్యాస రుద్రాభిషేకము, 8వ తారీఖు నాడు ఉదయం 5 గంటలకు మహాన్యాస రుద్రాభిషేకము, తర్వాత అర్ధరాత్రి లింగోద్భవ స్థానంలో ఆ యొక్క సమయంలో ఏకాదశి రుద్రాభిషేకము, తర్వాత తెల్లవారి కూడా రుద్రాభిషేకము జరుగుతాయి. ఈ 3 రోజులు కూడా భక్తులు అధిక సంఖ్యలో వస్తారని అనుకుంటున్నాము. పోయిన సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎక్కువ సంఖ్యలో వస్తారని అనుకుంటున్నాము. అదేవిధంగా అందరికీ కూడా, వచ్చినటువంటి భక్తులకు కూడా క్యూ లైన్లో కానీ, మంచినీళ్ళు కానీ, చల్ల కానీ వాళ్ళకి ఏది ఇబ్బంది లేకుండా అన్ని విధములుగా శ్రద్ధ తీసుకున్నారు వాళ్ళు. ఈ విధముగా ఈ యొక్క స్వయంభు రాజేశ్వర స్వామి దేవస్థానంలో మనము ఒక ప్రతిరోజు కనుక అభిషేకం చేసినట్టయితే అనేకమైనటువంటి పుణ్యము. తర్వాత శివరాత్రి రోజు నాడు కూడా ఒక్కసారి దర్శనం చేసుకొని అభిషేకం చేసుకుంటే సప్త జన్మముల యొక్క పాపములన్నీ తొలగిపోయి మనకు అన్ని విధములుగా శుభం జరుగుతుందని కోరుచున్నాను.